నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శోభా గార్డెన్లో ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో గజ్వేల్ నియోజకవర్గంలో గల సర్పంచులు, ఉప సర్పంచులను శాలువాలతో సత్కరించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలో సర్పంచులు, ఉప సర్పంచులు గడిచిన 5 ఏళ్లలో గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి తమ ఉత్తమమైన సేవలను అందించారని అభినందించారు. సర్పంచులు కరోనా కష్టకాలంలో సైతం కరోనా మహమ్మారిని తరిమికొడుతూ ప్రజలకు సేవ చేశారని కొనియాడారు. గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన సర్పంచులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలను అమలు చేయడంలో విఫలమవుతోందన్నారు. 60 రోజులు గడిచినా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు కావడం లేదని విమర్శించారు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాటల గారడీతో పబ్బం గడుపుతోందన్నారు. ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కాములు, స్కీముల పార్టీ అని ఎద్దేవా చేశారు. గజ్వేల్ నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధికి ఉన్న నిధులను కాంగ్రెస్ అధిష్టానం వెనక్కి తీసుకొని గజ్వేల్ అభివృద్ధికి అడ్డుపడుతోందని మండిపడ్డారు. లోకల్ కాంగ్రెస్ నాయకులు పదవుల కోసం పాకులాడుతున్నారని ఆరోపించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో ఓటుతో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ప్రజలను కోరారు. సర్పంచులు, ఉప సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీల పైన అడుగడుగునా కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, మాజీ housing corporation chairman Madupu Bhumireddy, Gajwel market committee మాజీ chairman Madasu Srinivas, Telangana state youth wing aged foundation chairman Zubair Pasha, 9 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పీఏసీఎస్ చైర్మన్లు, ఆత్మా కమిటీ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు, సర్పంచులు, ఉప సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రకటించగలరు. గౌరవ పెద్దలందరూ కూడా ప్రతాపన్నతో, భూమనతో, దేవేంద్రన్నతో పాటు వెనకాల ఉండండి. మిగతా సర్పంచ్లందరూ కూడా సన్మానాన్ని స్వీకరించండి. అన్న ఉండండి కొంచెం. గట్టి దెబ్బలు కొట్టాలి మిగతా అందరూ కూడా. మనం వచ్చినప్పుడు మీకు అవకాశం కూడా వాళ్ళు కూడా కొడతారు కదా.
ఒక కొత్త సంస్కృతిని 2019-24 సంవత్సరానికి గాను పనిచేసేటువంటి 5 సంవత్సరాల అజరామర సేవకు అందిస్తున్నటువంటి ఈ మహత్తర ఘట్టం కోసం గట్టి చప్పట్ల ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు వంటేరు ప్రతాప్ రెడ్డి గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తదుపరి మండలం వర్గల్. దయచేసి సింగిల్ ఫోటో తర్వాత దిగండి. భయ్యా, చాలా మందికి అన్న రండి, వెనకాల ఉండండి. మిగతా సర్పంచులందరూ కూడా సన్మానాన్ని స్వీకరించండి. అన్న ఉండండి, కొంచెం ఉపసంహరణ వెనక్కి రండి, వెనక్కి వెళ్ళి కొంచెం. కనీవిని ఎరగని రీతిలో ఏ సర్పంచ్కు దక్కని గౌరవాన్ని మన ప్రతాపన్న ఆధ్వర్యంలో మన గజ్వేల్ నియోజకవర్గ సర్పంచులు దక్కుతా ఉంది. ఒకసారి గట్టి చప్పట్ల ద్వారా మీకు మీరే అభినందించుకుంటూ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. తదుపరి ఉప సర్పంచ్ అందరూ కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మేము ఉన్నప్పుడు ఈ గ్రామ పంచాయతీ కట్టించినాం, మేము ఉన్నప్పుడు ఈ ఫంక్షన్ కట్టించినాం, మేము ఈ డ్రైనేజ్ కట్టినాం, మేము ఈ ట్రాక్టర్ తెచ్చినాం, యార్డ్ కట్టినాం, ఈ డంప్ యార్డ్ కట్టినాం, గ్రామాన్ని శుభ్రంగా ఉంచని చెప్పి ప్రతి ఇంటికి పోయి ఓటు హక్కు మీ అందరికీ ఉంది, మన అందరికీ ఉంది. తప్పకుండా మేమను దేవేంద్రన్న కానీ, ఇక్కడ వేదిక పైనటువంటి పెద్దలు భూమన్న కానీ అందరం కూడా సర్పంచ్ గెలవడానికి ప్రతి గ్రామానికి వస్తాం, ప్రతి ఇంటికి వస్తాం, మళ్ళీ మిమ్మల్ని సర్పంచ్గా గెలిపించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. పిలవగానే కానీ చాలా చెప్పి ప్రజల్ని నమ్మించారు. ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలలో ఇప్పుడే గుసగుసలు మోపైనాయి, ఇవేమీ కావు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ మనకు ముంగటున్నది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏమని? ఇందిరమ్మ కమిటీ వేస్తారట. ఇందిరమ్మ కమిటీ వేసి అందరూ కూడా మాకు ఓటేస్తేనే మీకు ఇస్తాం, లేకపోతే లేదు అని చెప్పి ప్రజల్ని భయపెట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజల్ని నమ్మించి మోసం చేయడానికి మళ్ళొక్క జిమ్మిక్కు కూడా ముందుకు తీసుకురాబోతా ఉన్నారు. గతంలో అమెరికాలో చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ఏం చెప్పారు? ప్రజల్ని నమ్మాలి, ప్రజల్ని నమ్మించి మోసం చేస్తేనే ప్రజలు వింటారు తప్ప నిజాలు చెప్తే నమ్మరని చెప్పి ఆయన స్పష్టంగా అమెరికాలో చెప్పినటువంటి విషయం మనం గ్రహించాలి. అదే మన ముఖ్యమంత్రి గారు చెప్పకుండా చెప్పని పనులన్నీ, మేనిఫెస్టోలో లేని పనులన్నీ కూడా చేసి ప్రజలకు దగ్గరగా ఉండి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనం యాదవ సోదరులు ఉన్నారు, యాదవ సోదరులకి మనం గొర్రెలు పంపిణీ చేసినాం. కొన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పుడు కూడా తీసుకొచ్చి ఫారెస్ట్ యూనివర్సిటీ తీసుకొచ్చి మన అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొచ్చిండు. మన గజ్వేల్లో ఒక కేజీబీకి అప్పొచ్చింది. మన గేమ్స్ కనుక కండక్ట్ చేస్తే 1000 మంది స్టూడెంట్స్ కి అకామిడేషన్ ఇచ్చేటటువంటి మరి అట్లాంటి అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూసాం మనం. గతంలో గీతారెడ్డి గారు ఉన్నారు, నర్సారెడ్డి గారు ఉన్నారు, కనీసం రోడ్డు మీద మట్టి కూడా వేయలేదు. మరి ఇవాళ కూడా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మనం కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి మనం చేశాం. మరి ఈ 5 సంవత్సరాల కాలం కట్టుకున్నాం, కమ్యూనిటీ బిల్డింగ్లు కట్టుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం, డ్రైనేజ్ చేసుకున్నాం. చేయడానికి మళ్ళొక్క జిమ్మికి కూడా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు. గతంలో అమెరికాలో చెప్పాడు రేవంత్ రెడ్డి గారు, ఏం చెప్పారు? ప్రజల్ని నమ్మాలి, ప్రజల్ని నమ్మిస్తే మోసం చేస్తేనే ప్రజలు వింటే తప్ప నిజాలు చెప్తే నమ్మరని చెప్పి ఆయన స్పష్టంగా అమెరికాలో చెప్పినటువంటి విషయం మనం గ్రహించాలి. అదే మన ముఖ్యమంత్రి గారు చెప్పకుండా చెప్పని పనులన్నీ, మేనిఫెస్టోలో లేని పనులన్నీ కూడా చేసి ప్రజలకు దగ్గరగా ఉండి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనం యాదవ సోదరులు ఉన్నారు, యాదవ సోదరుడికి మనం గొర్రెలు పంపిణీ చేసినాం. కొన్ని డీడీలు కట్టిండు. ప్రతి గ్రామంలో కూడా యాదవులకి గొర్రెలు పంపిణీ చేయాలి. వాళ్ళు డబ్బులు ఆమరిస్తారా? గొర్రెలు వేసిందంటే మా సర్పంచ్ గారి కాలంలో వేసిందని చెప్పి చెప్పుకునే విధంగా ఏ గల్లీ పోయినా నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు మాకు రోడ్డేసినావు తల్లి అని చెప్పి మాట్లాడే ప్రజలు మీకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ కనీసం ఇలా వాళ్ళు వచ్చి దాదాపు 40-50 రోజులు అవుతుంది. ఇలా గవర్నమెంట్ చెప్పినప్పుడు ఒక మాట చెప్పిండ్రు, 9వ తారీఖు నాడు ఆగండి, 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినప్పుడు రైతాంగం కూడా 2 లక్షలు వస్తాయేమని చెప్పి ఆశపడ్డారు. 1,00,000 రూపాయలు తీసుకోండి, మళ్ళీ 2 లక్షల రూపాయలు అప్పు తెచ్చుకోండి, ఆ 2 లక్షలు మేము 9వ తారీఖు నాడు మాఫీ చేస్తామని చెప్పిండ్రు. అదే కాకుండా ఎవరైనా బిడ్డలు పెళ్లి చేసుకుంటే మీరు చెక్కు తీసుకోకండి, 1,00,000 రూపాయలు చెక్ ఇస్తాం, తులం బంగారం ఇస్తామని చెప్పి మాట్లాడినటువంటి విషయాలు కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా రైతు కూలికి 12,000 రూపాయలు ఇస్తాం, ఆటో రిక్షా వాడికి 12,000 రూపాయలు ఇస్తాం రైతు. అదేవిధంగా ప్రతి మహిళకు నెలకి 2,500 రూపాయలు ఇస్తాం, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తాం అని చెప్పి చాలా వాగ్దానాలు చేసిండ్రు. అదేవిధంగా పెన్షన్లు వచ్చినాయి, 2,000 కాదు 4,000 ఇస్తాం, 9వ తారీఖు మా ప్రభుత్వం వస్తుంది, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. భార్యకు భర్తకి ఇస్తామని చెప్పారు.
పెండింగ్ పెన్షన్లు ఇస్తామని చెప్పారు, అది కూడా చెప్పారు. అదే కాకుండా ఇండ్లు ఇస్తామని చెప్పారు, చాలా చెప్పారు. కానీ చాలా చెప్పి ప్రజల్ని నమ్మించారు. ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలలో ఇప్పుడే గుసగుసలు మోపైనాయి, ఇవేమీ కావు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ మనకు ముంగట్టున్నది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏమని? ఇందిరమ్మ కమిటీ వేస్తారట. ఇందిరమ్మ కమిటీ వేసి అందరు కూడా మాకు ఓటేస్తేనే మీకు ఇస్తాం, లేకపోతే లేదు అని చెప్పి ఇవన్నీ కూడా మనము ప్రతి గ్రామంలో డిస్కషన్ స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా మరి రేపు పార్లమెంట్ ఎలక్షన్ ఉంది. ఆ పార్లమెంట్ ఎలక్షన్ లో మీ అంత సర్పంచ్లు కూడా, మీరు సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ మన గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ మన టీం అంతా కూడా సంయుక్తంగా గట్టిగా ఉండి పనిచేసుకొని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎవరికి టికెట్ ఇచ్చినా భారీ మెజార్టీ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలా గజ్వేల్ నియోజకవర్గంలో ఒక కృతజ్ఞత కలిగి ఉండాలి, ఒక విశ్వసనీయత కలిగి ఉండాలి. ఈ నియోజకవర్గంలో ఓ మల్లన్న సాగర్ నిర్మాణం చేసి రైతులకు అండగా నిలబడ్డాడు, ఓ కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసి రైతులకు అండగా క్యాన్సల్ చేయాలని చెప్పి దుర్మార్గంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సిఫారసు చేస్తా ఉంటే మరి గజ్వేల్ అభివృద్ధి కావాలన్నా, మరి గజ్వేల్లో ఉన్నటువంటి రాజకీయం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అడుగుతా ఉన్నా. ఏది ఏమైనప్పుడు కూడా ఈ నెల రోజుల కాలంలో చాలా మంది మీద కేసులు పెడతా ఉన్నారు, చాలా హరాస్మెంట్ చేస్తా ఉన్నారు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఎక్కడైతే అక్కడ డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు, అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఎక్కడ ఎవరు కూడా వదిలిపెట్టకుండా ఎవరి వీక్నెస్ వాళ్ళ వీక్నెస్ మీద కొట్టి మరి అధికారులను పెట్టుకొని వాళ్ళ మీద గుండాయితం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మరి ఏది ఏమైనప్పుడు కూడా మీ అందరూ కూడా ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు మీ గ్రామంలో చేసినటువంటి అభివృద్ధిని ఒక పాంప్లెట్ తయారు చేయండి. ఒక పాంప్లెట్ తయారు చేసుకొని ప్రతి ఇంటికి పోయి, అమ్మ మేము సర్పంచ్ ఉన్నాం, మేము ఉన్నప్పుడు ఈ రోడ్ వేసినాం, మేము ఉన్నప్పుడు ఈ గ్రామ పంచాయతీ కట్టించినాం, మేము ఉన్నప్పుడు ఈ ఫంక్షన్ హాల్ కట్టించినాం, మేము ఈ డ్రైనేజ్ కట్టినాం, మేము ఈ ట్రాక్టర్ తెచ్చినాం, ఈ గ్రేవ్ యార్డ్ కట్టినాం, ఈ డంప్ యార్డ్ కట్టినాం, గ్రామాన్ని శుభ్రంగా ఉంచని చెప్పి ప్రతి ఇంటికి పోయి ఓటు హక్కు మీ అందరికీ ఉంది, మన అందరికీ ఉంది. తప్పకుండా మేము దేవేంద్ర కానీ, ఇక్కడ వేదిక పోయినటువంటి పెద్దలు భూమన్న కానీ అందరం కూడా సర్పంచ్ గెలవడానికి ప్రతి గ్రామానికి వస్తాం, ప్రతి ఇంటికి వస్తాం, మళ్ళీ మిమ్మల్ని సర్పంచ్గా గెలిపించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని.